మమతా దీదీకి మనసే లేదా? అభయ తల్లికి డబ్బాస చూపిన ముఖ్యమంత్రి, అభయ అత్యాచారానికి రేటు కట్టిన మమత, తన తప్పును కప్పిపుచ్చుకునేందుకు కేంద్రంపై అభియోగం. మమతకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కేంద్రం. రోజులు గడుస్తున్నాయి, విచారణ కొనసాగుతుంది, కోర్టు సెషన్స్ పూర్తవుతున్నాయి. కానీ ఇంకా కోల్కతా రేప్ అండ్ మర్డర్ కేసులో ఒక్క చిక్కుముడి కూడా వీడలేదు. కేవలం ఒక్కరినే ఇప్పటి వరకు అరెస్ట్ చేశారు. ఇది ఖచ్చితంగా ఒక్కరు చేసిన పని కాదని కామన్ సెన్స్ ఉన్న అందరికీ అర్థమవుతుంది. కానీ ఆధారాలు మాత్రం ఇంకా లభ్యమవ్వలేదు. ఉన్న ఆధారాలతో సంజయ్ రాయ్ని మాత్రం అదుపులోకి తీసుకున్నారు. తీసుకున్న ఏం లాభం? ఈ కేసును ఇంకా సాగతీయటానికి పాలిగ్రాఫ్లో పక్కా ప్లాన్ వేసి తిక్క తిక్క సమాధానాలు చెప్పించారు. ఎస్, పాలిగ్రాఫ్ని సైడ్ ట్రాక్ పట్టించేందుకు పక్కా ప్లాన్తో ముందుకెళ్లారు. ఘటన జరిగిన రోజు నుండి అందరూ చాలా అంశాల గురించి మాట్లాడుకున్నారు. ఘటన ఎలా జరిగింది, అంత ఘోరంగా ఎలా చంపేశారు, అక్యూజ్డ్ ఎలాంటి వాడు, ప్రిన్సిపల్ చేసిన తప్పులేంటి, ఆ కృత్యాలేంటి, సిబిఐ ఎంక్వైరీ ఎలా జరుగుతుంది అని చాలా విషయాల గురించి మాట్లాడుకున్నారు. కానీ ఒక్క అంశం గురించి ఇప్పటి వరకు ఎవ్వరూ పెద్దగా ప్రస్తావించలేదు. అదే అభయ తల్లిదండ్రుల గురించి. అవును, నేను కూడా ఇప్పటి వరకు ఎన్నో వీడియోలు చేశాను ఈ కేసు మీద. కానీ ఆమె తల్లిదండ్రుల గురించి ఆలోచనే రాలేదు. ఆ తల్లి పడినా పడుతున్న బాధ అంతా ఇంతా కాదు. ఆ తల్లి మాట్లాడుతూ చాలా విషయాలు బయటపెట్టింది. అభయ తన తల్లితో చనిపోయే ముందు వారం రోజుల నుండి ఎంత బాధపడిందో ఆ బాధ తీరు, ఆ ఘటన జరిగిన రోజు రాత్రి మాట్లాడిన కాల్కి సంబంధించిన విషయాలు అన్నీ బయటపెట్టింది. అవి వింటున్నప్పుడు నా మనసు చలించింది. అప్పుడే అనిపించింది ఆ తల్లిదండ్రులు ఎంతటి మానసిక క్షోభని అనుభవించి ఉంటారో కదా అని. అందుకే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. అభయ తన తల్లితో ఘటన జరిగిన రోజు రాత్రి మాట్లాడిన మాటలు మీరు వినే ఉంటారు. వారం రోజుల ముందు నుండి తాను కాలేజీకి వెళ్ళాలంటే ఎలా భయపడిందో ఆ తల్లి బయటపెట్టింది. అది వింటుంటే కళ్ళల్లో నీళ్ళాగటం లేదు. ఘటన జరగటానికి వారం రోజుల ముందు నుండి ఆ అమ్మాయి ఏదో బాధలో ఉంది. ఆ కాలేజ్కి వెళ్ళటం ఆమెకు ఇష్టం లేదని తన తల్లితో చెప్పిందట. కానీ తప్పని పరిస్థితి. ఘటన జరగటానికి ముందు రోజు అంటే ఆగస్టు ఏడవ తేదీన తను మాట్లాడినప్పుడు తనను ఆ కాలేజ్కి వెళ్ళొద్దని ఆ తల్లి చెప్పిందట. కానీ ఎగ్జామ్స్ దగ్గరగా ఉన్నాయి, ఎంతో కష్టపడి చదివింది కదా, మరి ఎగ్జామ్స్ టైంలో కాలేజ్కి వెళ్ళకపోతే ఎలా? కాబట్టి ఈ ఎగ్జామ్స్ అయిపోతే ఫస్ట్ ఇయర్ అయిపోతుంది అని చెప్పిందట. ఇంకొక సంవత్సరం అయిపోతే నా పీజీ అయిపోతుంది, నాకు ఈరోజు ముప్పై ఆరు గంటల డ్యూటీ వేశారు. తొమ్మిదవ తేదీ ఉదయాన్నే నేను బయటకు వస్తాను, అక్కడి నుంచి నేరుగా నేను ఇంటికి వస్తాను అని తన తల్లికి చెప్పిందట అభయ. ఇక ఆగస్టు ఎనిమిదవ తేదీ చివరి కాల్ పదకొండు గంటల ముప్పై నిమిషాలకు తన తల్లితో మాట్లాడిందట. ఈ ఆడియో గురించి మీరు వినే ఉంటారు. డిన్నర్ చేసావా అమ్మా అని తన తల్లి అడిగితే, ఫుడ్ ఆర్డర్ చేశాము, వస్తుంది, నాతో పాటు నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, అందరం కలిసి తింటాము అని చెప్పిందట. నాన్న టాబ్లెట్స్ వేసుకున్నారా? ఇక టెన్షన్ లేదులే, ఇక ముందు నేనే చూసుకుంటాను నాన్నను అని చెప్పిందట. ఎందుకంటే తన తండ్రి అనారోగ్య కారణాలతో బాధపడుతున్నారు కాబట్టి తన తండ్రిని ఇక ముందు నేనే చూసుకుంటానని తన తల్లికి అభయం ఇచ్చింది. కానీ అభయకి తెలీదు అవే తన చివరి మాటలు అవుతాయని. ఆ తల్లికి కూడా తెలీదు అవే తన కూతురితో పంచుకున్న ఆఖరి క్షణాలు అని. అభయకు ఈ ఘోరం జరిగిన తర్వాత నుండి చూసుకుంటే ఆ తల్లిదండ్రుల పోరాటానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పకుండా ఉండలేం. ఎందుకంటే ఇందాక చెప్పుకున్నట్లు అందరూ అభయ గురించే చెబుతున్నారు. నేరం చేసిన సంజయ్ రాయ్ గురించి, చేయించిన సందీప్ ఘోష్ గురించే మాట్లాడుకుంటున్నారు. కానీ అభయ తల్లిదండ్రుల గురించి మాట్లాడుకోవట్లేదు. వాళ్ళంతా స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి ఇప్పటికీ ఈ కేసు ఇలా నిలబడి ఉంది. కాదంటారా? లేదంటే ఎప్పుడో నీరు కార్చేసేవారు. ఈ ఘటన జరిగాక స్వయంగా ముఖ్యమంత్రి అయిన మమతా దీది, అసలు దీది అనాలంటేనే ఎలాగో ఉంది, ఎందుకంటే ఈ విషయం చెప్తే మీరు కూడా అదే మాట అంటారు. అభయ తల్లిదండ్రులకు వద్దకు వెళ్ళి పది లక్షల రూపాయలు ఇవ్వాలని ప్రయత్నం చేసింది ఆవిడ. ఆ అమ్మాయికి జరిగిన అన్యాయానికి సీఎం గారు కట్టిన రేట్ అది. ఆ డబ్బు కనుక తీసుకొని ఉంటే ఈ కేసుని ఎప్పుడో క్లోజ్ చేసేవారు. అందులో ఎటువంటి డౌట్ లేదు. తల్లిదండ్రులు మాట్లాడాలని ప్రయత్నించినా డబ్బులు తీసుకున్నారు కదా అని నోరు నొక్కేసేవారు. తమ కూతురికి జరిగిన దానికి న్యాయం కావాలని, డబ్బులు తమకు అవసరం లేదని చెప్పారు వారు. అందుకే ఆ తల్లిదండ్రులకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఒక్కసారి వారి స్థానంలో ఉండి ఆలోచించండి. మొదట సూసైడ్ అన్నారు, ఆ తర్వాత రేప్ అని కన్ఫర్మ్ చేశారు. బాడీని చూడటానికి వెళ్ళనివ్వకుండా అడ్డుకున్నారు. మూడు గంటల పాటు హాస్పిటల్ బయటే ఉంచేశారు. అవన్నీ తట్టుకుని నిలబడ్డారు. న్యాయం కోసం పోరాడారు, పోరాడుతూనే ఉన్నారు. ఇక మరోవైపు ముఖ్యమంత్రి mamata banerjee, స్వయంగా ఆమె హోమ్ మినిస్టర్ కూడా, హెల్త్ మినిస్టర్ కూడా. సాటి మహిళకు అన్యాయం జరిగిందంటే ఎలా రియాక్ట్ అవ్వాలి? ఒక మహిళగా ఎంతటి ఆక్రోశం ఉండాలి ఇలాంటి ఘటనపై? కానీ mamata banerjee హోమ్ మినిస్టర్ అయ్యుండి కూడా ఒక గ్యాంగ్ హాస్పిటల్లోని క్రైమ్ సీన్ని ధ్వంసం చేయడానికి వెళుతుంటే పోలీసులని ఆ వైపు వెళ్లకుండా చూసింది. అంతటి ఉత్తమ నాయకురాలు మహిళ mamata banerjee. అప్పటికే మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఆమె రోడ్డెక్కి ధర్నా చేస్తుంది అని ఇన్నిసార్లు చెప్పుకుంటున్నా దాని వెనుక ఉన్న లాజిక్ ఏంటో మాత్రం ఇప్పటికీ అర్థం కావట్లేదు. అందుకే మరోసారి మెన్షన్ చేయాల్సి వస్తుంది. దీంతో పాటే mamata banerjee సెంటర్ని తప్పు పట్టే ప్రయత్నం చేసింది తన తప్పుని కప్పిపుచ్చుకునేందుకు.
ఈ ఘటన జరిగిన రెండు మూడు రోజులకే mamata banerjee సెంటర్కి ఒక లేఖ రాసింది. దేశంలో రేపులు, మర్డర్లు పెరిగిపోతున్నాయని, నిందితులను త్వరగా శిక్షించాలని, అప్పుడే నేరం చేస్తామనే వారిలో భయం ఉంటుందని ఆమె అన్నారు. మొదటి నుండి mamata banerjee ఈ కేసు విషయంలో తాను తప్ప ఎవరైనా తప్పు చేసి ఉండొచ్చు అన్నట్లుగానే మాట్లాడుతున్నారు. ఆమె చేసిన చేస్తున్న తప్పుల గురించి ఆమెకి తెలియట్లేదేమో, లేదంటే తెలిసినా తెలియనట్లు నటిస్తుందేమో అర్థం కావట్లేదు. ఇక mamata banerjee రాసిన లేఖ పట్ల కేంద్రం కూడా గట్టిగానే సమాధానం ఇచ్చింది. వెస్ట్ బెంగాల్కు కేంద్రం పదిహేడు ఫాస్ట్ ట్రాక్ కోర్టులని గ్రాంట్ చేశామని child and women development minister ఈ డీటెయిల్స్ ని రివీల్ చేశారు. స్టేట్ లో ఉన్న బ్యాక్లాగ్ కేసులని త్వరగా క్లియర్ చేయడానికి ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టులను గ్రాంట్ చేసింది కేంద్రం. అయితే వెస్ట్ బెంగాల్లో ఈ పదిహేడు కోర్టులలో కేవలం ఆరు మాత్రమే ఆపరేషనల్ గా ఉన్నాయని కేంద్రం రివీల్ చేసింది. ఇంకా పదకొండు కోర్టులని mamata banerjee ప్రభుత్వం సెటప్ కూడా చేయలేదు. దీని ఫలితంగా ఏకంగా నలభై ఎనిమిది వేల రేప్ అండ్ పోక్సో కేసులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఈవిడ ఇన్ని తప్పులు చేస్తూ కేంద్రానికి మాత్రం త్వరగా శిక్షను అమలు చేయించండి, త్వరగా వాడికి ఉరిశిక్ష వేయించండి, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టండి అంటూ కేంద్రానికి లేఖలు రాస్తుంది. ఒక్కటైతే క్లియర్, mamata banerjee మీద ప్రెషర్ అయితే గట్టిగానే ఉంది. ఆమె గద్దె దిగాలని, రాజీనామా చేయాలని ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఇప్పటికైతే మమతా పోస్టుకు వచ్చిన ఆపదైతే కనిపించట్లేదు. కానీ ఈ ప్రెషర్ ఇలాగే కొనసాగితే మమతా సీఎం పదవికి రాజీనామా చేయటం ఖచ్చితంగా ఖాయంగా కనిపిస్తోంది. మరోవైపు సిబిఐ ఈ కేసు విషయంలో త్వరగా ఏదో ఒకటి తేల్చాలని అందరూ కోరుకుంటున్నారు. పాలిగ్రాఫ్ టెస్ట్ పూర్తయింది, అందరి డీటెయిల్స్ అయితే బయటకు రాలేదు. కానీ సంజయ్ రాయ్ చెప్పిన విషయాలు మాత్రం బయటకు వచ్చాయి. అన్ని పొంతన లేని సమాధానాలు చెప్పాడు సంజయ్. కేసుని పక్కదోవ పట్టించేందుకే ఇలాంటి సమాధానాలు ఇచ్చాడని చాలా మంది భావిస్తున్నారు. ఎక్కడ ఈ కేసుని సైడ్ ట్రాక్ చేస్తారో అన్న భయం చాలా మందిలో ఉంది, నాలో కూడా ఉంది. అందుకే ఈ కేసుపై ఇన్ని వీడియోస్ చేయాల్సి వస్తుంది. అన్ని కోణాల్లో ఈ కేసు గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఎందుకు పదే పదే మాట్లాడుకుంటున్నామంటే ఎక్కడ ఈ కేసు గురించి అందరూ మర్చిపోతారో, ఎక్కడ ఈ కేసుని సైడ్ ట్రాక్ పట్టిస్తారో, అందరూ త్వరగా ఈ కేసుని మర్చిపోతే ఈ కేసులో ఎవరో ఒకరో ఇద్దరినో ముద్దాయిలని వీరే ముద్దాయిలు అని చెప్పేసి ఇరికించేస్తారో, అసలైన ముద్దాయిలు ఎక్కడ తప్పించుకుంటారో అనే ఒక భయం ఒక సాటి మహిళగా నాకు ఉంది, ఎంతోమంది జర్నలిస్టులకు ఉంది. అందుకే ప్రతి ఒక్క చిన్న అప్డేట్ కూడా ప్రజలకి తెలియజేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు పోరాటం చేయటానికి మేం కూడా సిద్ధంగా ఉన్నాం. మాతో పాటు మీరు సిద్ధమా?